ఇదిగో నీకు రావాల్సిన 35 లక్షలు చెక్కు రాసేశాను, మర్యాదగా ఇది తీసుకొని నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళు అని కౌశికి ఆ చెక్కుని ఇంద్రాణి ముఖం మీద విసిరి కొడుతుంది. నీ మాటల్లో కళ్ళల్లో పొగరు తప్ప బాధ ఏ మాత్రం కూడా కనిపించటం లేదు కౌశికి. చా, నేను బాధ పెడదాము చూద్దామనుకుంటే కుదరడం లేదు. సరే ఇప్పటికి వెళ్తాను, ఇంకోసారి చూసుకుంటానని ఇంద్రాణి మనసులో అనుకుంటూ కింద పడిన చెక్కుని తీసుకొని, ఏంటో కౌశికి, మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు తీసుకున్నప్పుడు చూపించిన మర్యాద ఇస్తున్నప్పుడు చూపించటం లేదు అని చెప్పి ఇంద్రాణి వెళ్ళిపోతుంది. వదినా అది కాదు అని నిషి మాట్లాడుతూ ఉంటే వెంటనే కౌశికి నిషి చెంప పగలగొడుతుంది. ఇంకోసారి ఇలాంటివి చేశావంటే చంపి పడేస్తాను, జాగ్రత్త. అసలు మీ ఇద్దరికి బుద్ధే రాదా? ఎన్నిసార్లు ఈ ఇంటి పరువుని తాకట్టు పెడుతూ ఉంటారు. ఇంద్రాణి లాంటి వాళ్ళ దగ్గర ఈ ఇంటి పరువు తాకట్టు పెట్టారంటే నేనైతే చూస్తూ ఊరుకోను అని కౌశికి వార్నింగ్ ఇస్తుంటే, ఏంటి నిషి, తీసుకునే ముందు ఒక మాట చెప్పాలి కదా అని దాత్రి అంటుంది. ఈ ఇంట్లో నీకు ఏం తక్కువైందమ్మా నిషి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని సుధాకర్ కూడా నిలదీస్తూ ఉంటారు. ఈ ఇంట్లో నాకు అన్నీ తక్కువే ఉన్నాయి, పేరుకు మాత్రమే పెద్దిండ్లు కొప్పిండ్లు, ఇక్కడ ఏం చేయాలన్నా పర్మిషన్లు తీసుకోవాలి, అసలు మాకు విలువ ఎక్కడ ఉంది? అయినా కూడా నేను 25 లక్షలు మిమ్మల్ని అడిగాను, మీరు ఇచ్చారా? ఇవ్వలేదు కదా. అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదు అని ఇప్పుడు ఆవిడ దగ్గర డబ్బులు తీసుకుంటే మాత్రం ఇలా కోపం పొడుచుకొస్తోంది. నేను తప్పు చేశానని మాట్లాడుతున్నారు కదా, మీరు కూడా తప్పు చేశారు, ఇదే నిజం అంటూ నిషి లోపలికి వెళ్తుంది. ఏందమ్మి కౌశికి, నిషిని ఎప్పుడు ఇలా తిడుతూనే ఉంటావు? ఆ ఎమ్మి ఎంత బాధపడిందో, ఏం చేసుకుంటుందో ఏంటో, నిషి ఏమీ చేసుకోకు అంటూ వైజయంతి లోపలికి వెళ్తుంది. యువరాజు, నిషి ఇంద్రాణి దగ్గర డబ్బులు తీసుకున్న విషయం నీకు తెలుసా తెలీదా అని కౌశికి నిలదీస్తూ ఉంటే, అది కాదక్కా అని యువరాజ్ మాట్లాడుతూ ఉంటాడు. నీకు తెలుసా తెలీదా అది మాత్రమే చెప్పు అని కౌశికి అంటే, తెలుసక్కా అని యువరాజ్ చెప్తాడు. నీకు ఏం తక్కువ చేశాంరా, నువ్వు మారిపోమ్మని 6 నెలలు గడువు ఇచ్చాము, నెల కూడా కాలేదు, మళ్ళీ ఇలాంటి పని చేశారు, అసలు మీకు బుద్ధుందా అంటూ సుధాకర్ తిడుతూ ఉంటే, ఎందుకు యువరాజ్ ఇలా తప్పుల మీద తప్పులు చేస్తున్నారని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఛీ, నువ్వు జన్మకి మారవు, మారిన తమ్ముణ్ణి నేను చూస్తానన్న ఆశ కూడా నాకు చచ్చిపోతోంది అంటూ కౌశికి బాధపడుతూ లోపలికి వెళ్తుంది. నిషి గదిలో కూర్చొని యువరాజు చెంప పగలగొట్టడం, కౌశికి చెంప పగలగొట్టడం ఆలోచిస్తూ రగిలిపోతూ ఉంటుంది. నిషి, ఏదేమైనా ఇంద్రాణి దగ్గర డబ్బులు తీసుకోవటం నువ్వు చేసిన తప్పే అని యువరాజు చెప్తూ ఉంటే, అబ్బోడా నువ్వు కాస్త ఊరుకుంటావా? చూడమ్మి, నీకోసమే కదా మేమేం చేసినా చేసేది. కౌశికి మాటల్ని పట్టించుకోకు, త్వరలో ఆస్తి మీ చేతికి వస్తుంది, అప్పటి వరకు ఈ బాధలు అంతే అని వైజయంతి అంటే, అసలు ఈ బాధలన్నీ కూడా నీ వల్ల, మీ ఆయన వల్లే కదా. నేనంటే ఏంటో నిరూపించుకోవటం కోసమే ఆ ఇంద్రాణితో బిజినెస్ చేశాను. ఆ జగదాత్రి కేదార్లు ఇంట్లో ఉండటం వల్లే ఇదంతా జరుగుతోంది. వాళ్ళనేమో నెత్తిన పెట్టుకుంటుంది, మమ్మల్నేమో పురుగును చూసినట్లు చూస్తోంది.
అని నిషి తిడుతూ ఉంటే, అది కాదమ్మి, నేనేం చేసినా మీ మంచి కోసమే కదా అని వైజయంతి అంటుంది. మా మంచి కోసమే నువ్వు పెళ్లి కాకముందే శ్రీవల్లిని కన్నావా? నీకు మీ ఆయనకి ఒక దండం అని నిషి అరుస్తూ ఉంటుంది. నా మీద కోపంతో ఈ అమ్మి ఇంకా ఏం చేస్తుందో ఏంటో అని వైజయంతి మనసులో అనుకుంటూ, అమ్మి నన్ను ఎంతైనా తిట్టు, నేను భరిస్తాను, కానీ నువ్వు మధ్యాహ్నం నుంచి ఏమీ తినలేదు కదా, రా భోజనానికి వెళ్దాం అని వైజయంతి అంటుంటే, ముందు చెయ్యి వదులుతావా లేదా, నేనేం తిననని నిషి అంటుంది. అప్పుడే దాత్రి కేదార్ భోజనం ప్లేటుతో అక్కడికి వచ్చి, నువ్వు భోజనానికి రాలేదు కదా నిషి, అందుకే భోజనం తీసుకువచ్చానని దాత్రి అంటే, ఇలా చెప్పకుండా ఇంద్రాణి దగ్గర డబ్బులు తీసుకోవటం తప్పే కదా నిషి, మీరు ఏదైనా చేసేటప్పుడు చెప్పి చెయ్యాలి కదా అని కేదార్ అంటే, మీతో చెప్పించుకునే స్టేజ్లో మేం లేము, చెప్పాల్సిన అవసరం మీకు లేదు అని యువరాజ్ అంటాడు. నిషి ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు, ఇదిగో తిను నిషి అని దాత్రి అన్నం ప్లేట్ని నిషి చేతిలో పెడుతూ ఉంటుంది. ఈ అమ్మేంటి, ఈ అమ్మి బాంబులా పేలిపోతూ ఉంటే అన్నం ప్లేటుని ఈ అమ్మి చేతిలో పెడుతోంది. ఓహో, ఇప్పుడు ఈ అమ్మి ముఖం మీద అన్నం విసిరి కొట్టించుకోవాలనుకుంటోందా, అమ్మో నా మీద పడకుండా నేను కొంచెం దూరం జరిగి నిలబడతాను అని వైజయంతి పక్కకు జరుగుతుంది. నిషి నువ్వు తినవా, సరే నేనే తినిపిస్తాను అని దాత్రి తినిపించబోతూ ఉంటే నిషి తినదు. మీ అక్క అంత ప్రేమగా తినిపిస్తుంటే తినవేంటి నిషి అని కేదార్ అంటే, ఏంటి నేను మీకు జోకర్లా కనిపిస్తున్నానా, నాపైన తెగ ప్రేమ చూపిస్తున్నారే అని నిషి అంటే, నాటకాలు ఆడకండని నిషి అంటుంది. నీపైన నాకు ఎప్పటికీ ప్రేమ ఉంటుంది నిషి, నేను ఎప్పటి నుంచో నీపై ప్రేమ చూపిస్తున్నానని దాత్రి అంటుంది. ప్రేమ ఉండేదానివే అయితే వదిన దగ్గర నన్ను కావాలని ఇరికిస్తావా? నువ్వు మీ ఆయన ఇద్దరు కలిసి ఈ ఇంట్లో ఉండటం వల్లే మా ఇద్దరికి విలువ లేకుండా అయిపోయింది. నువ్వెందుకే నా కాపురాన్ని ఇలా కూలుస్తున్నావు అని నిషి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇంద్రాణి దగ్గర మోసపోకూడదనే నేను అలా మాట్లాడాను తప్పిస్తే నిన్ను ఇరికించాలన్న ఉద్దేశం నాకు లేదు నిషి. అసలు నువ్వు 25 లక్షలు ఇంద్రాణి దగ్గర తీసుకున్నావన్న విషయమే నాకు తెలీదు. ముందు అన్నం తిను, నువ్వు తినకపోతే నేను తట్టుకోలేను అంటూ దాత్రి తినిపిస్తూ ఉంటే నిషి అన్నం ప్లేట్ని దాత్రి ముఖంపై విసిరి కొట్టేస్తుంది. ఆ నా కోడలు గురించి నాకు తెలీదా, ఇంకెప్పుడు కూడా ఈ అమ్మి అన్నం ప్లేట్ పట్టుకొని ఈ అమ్మి దగ్గరికి రాదు, ఇప్పుడు ఈ అమ్మికి బాగా బుద్ధి వచ్చి ఉంటుందని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు నా అక్కవేంటే, నువ్వు ఆ హంతకురాలి కూతురివి, ఇంకోసారి అక్క తొక్క అని మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తా జాగ్రత్త అని నిషి దాత్రి గొంతు పట్టుకుంటూ ఉంటే నిషిక అంటూ భరద్వాజ అరుస్తూ అక్కడికి వచ్చి నిషిని కొట్టబోతూ ఉంటాడు. నాన్న వద్దు అంటూ దాత్రి అడ్డుపడుతుంది. భరద్వాజ దాత్రి తలపై పడిన అన్నం మెతుకులన్నీ తీసేసి, ఈ నిషి గురించి నువ్వెందుకమ్మా ఆలోచిస్తావు, దీనికి దీనమ్మకి నీ మంచితనం గురించి అస్సలు తెలీదు. 20 ఏండ్లు ఇంట్లో ఉన్నప్పుడే నిన్ను ఎలా చూశారో నాకు తెలీదా, వీళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించకు అని భరద్వాజ అంటే, ఇందులో నిషి తప్పు ఏమీ లేదు మామయ్య, ఈ జగదాత్రియే నిషిని అక్క దగ్గర బ్యాట్ చేసి చూపిస్తోంది అని యువరాజ్ అంటే, అవునని వైజయంతి అంటుంది. వీళ్ళకంటే తెలీదనుకోవచ్చు, నువ్వు కూడా ఏంటి చెల్లెమ్మ ఇలా మాట్లాడుతున్నావు, జగదాత్రి ఎంత మంచిదో నాకు తెలీదా అని భరద్వాజ అంటే అంటే నేను మంచిదాన్ని కాదా అని నిషి అంటుంది. నువ్వు ఒక దయ్యానివే, నీ గురించి నాకు తెలీదా అని భరద్వాజ అంటాడు. అయ్యో నాన్న, నిషి నేను చాలా బాగుంటాం, మీరు అలా అపార్థం చేసుకోకండి అని దాత్రి అంటే, చూసావా ఇప్పుడు కూడా జగదాత్రి నీ గురించి ఎంత మంచిగా చెప్తోందో అని భరద్వాజ అంటే, ఇదే కదే నీకు కావాల్సింది అని నిషి క్లాప్స్ కొడుతూ, నువ్వు మాత్రం మంచిదానివి, నేను మాత్రం అందరి దగ్గర చెడ్డదాన్ని, నువ్వు ఇదేనే కావాలని చూసేది అని నిషి అంటుంటే, ఏయ్ నిషి చంపేస్తాను జాగ్రత్త, ఇంకోసారి జగదాత్రి తప్పు చేసిందని మాట్లాడితే నిజంగానే నిన్ను చంపేస్తాను, మర్యాదగా చేసిన దానికి జగదాత్రికి సారీ చెప్పు అని భరద్వాజ అరుస్తూ ఉంటే, అమ్మి చెప్పేసేయ్ ఒక పని అయిపోతుంది, లేకుంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు ఉంది అని వైజయంతి అంటే, చెప్పేసేయ్ నిషి గొడవ పెద్దది కాకుండా అని యువరాజ్ కూడా చెప్తాడు. దాంతో నిషి సారీ అని చెప్తుంది. నీ సారీ నాకు అవసరం లేదు, కిందికి వచ్చి అన్నం తిను నిషి అని దాత్రి చెప్తుంది. అక్క చెప్తోంది వినపడ్డం లేదా, రా కిందికని భరద్వాజ అంటాడు. ఎప్పుడు వచ్చారండి అని కౌశికి భరద్వాజని అడుగుతూ ఉంటే, ఇందాకే వచ్చానమ్మా, కింద ఎవరూ లేకపోతే పైకి వెళ్ళానులే, మీతో మాట్లాడడానికే వచ్చానని భరద్వాజ అంటాడు. నేను డొనేషన్ లేక ఇబ్బంది పడుతున్న ఒక అనాథ శరణాలయాన్ని కట్టించాను, అది రేపే ఓపెనింగ్, మీరందరూ తప్పకుండా రావాలని భరద్వాజ అంటే, అవునా నాన్న చెప్పనే లేదే అని దాత్రి అంటుంది. ముఖ్యంగా నీకు సర్ప్రైజ్ ఇద్దామని పూర్తయిన తర్వాత చెప్తామని చెప్పలేదమ్మా, ముఖ్యంగా పేరు వింటే నువ్వు చాలా షాక్ అవుతావు అని భరద్వాజ అంటే, ఏం పేరని కేదార్ అంటాడు. కావ్య ఆర్గనైజ్ హోమ్ అని అతను చెప్పగానే దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీ అమ్మ జ్ఞాపకార్థంగా ఆ పేరు పెట్టాను తల్లి అని భరద్వాజ అంటే, ఏంటి ఆవిడ హంతకురాలని చెప్పటానికా అని నిషి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. చూడు నిషి నువ్వు కాస్త ఊరుకుంటావా అని కేదార్ వార్నింగ్ ఇస్తుంటే, మా అమ్మ మంచితనం ఏంటో మీకు తెలియకపోవచ్చు, పోలీస్ వాళ్ళు ఎప్పటికీ గుర్తుండిపోయేలా మా అమ్మ ఎన్నో చేసింది అని దాత్రి వాళ్ళమ్మ గురించి చాలా గొప్పగా చెప్తూ, నాన్న thanks నాన్న అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తల్లి రేపందరూ రావాలి, సరే వెళ్ళొస్తానంటూ భరద్వాజ వెళ్ళిపోతాడు.